Welcome to Good News India. Pawan పై తీవ్ర వ్యతిరేకత, సంచలనం సృష్టిస్తున్న సర్వే. అధికారంలోకి రాకముందు పవన్ కళ్యాణ్ చేసిన ఆవేశపూరిత ప్రసంగాలు చూస్తే ఎవరికైనా ఇతనికి అధికారం ఇస్తే అందరి రాజకీయ నాయకుల్లా కాకుండా జనాలకి ఏదో ఒక మంచి చేస్తాడని మెజారిటీ జనాలు నమ్మారు. అలా ఉండేది ఆయన ఊగిపోతూ ఇచ్చే ఉపన్యాసాలు. కానీ పవర్లోకి వచ్చి ఆయన డిప్యూటీ సీఎం అయ్యాక పవన్ చెప్పింది ఒకటి, గెలిచాక చేస్తున్నది ఇంకొకటి అని ఏడాది లోపే తేలిపోయింది. ఆయన అందరిలాంటి రాజకీయ నాయకుడు కాదని, అంతకంటే ఇంకాస్త ఎక్కువేనని అర్థం చేసుకోవడానికి పట్టుమని 10 నెలలు కూడా పట్టలేదు. వైసీపీ హయాంలో ఏ చిన్న ఇష్యూ జరిగినా జగన్ అంటూ గంభీర స్వరంతో ప్రయాణించే ఆయన గొంతు ఇప్పుడు మూగబోయింది. మహిళలపై అఘాయిత్యాలు, హత్యలు, దమనకాండలు పేట్రేగిపోతున్న ఏపీలో ఏ ఒక్కదానిపైన స్పందించే సాహసం చేయట్లేదు పవన్. ఎంతటి కూటమిలో భాగస్వామ్యం అయితే మాత్రం మరి ఇంతలా సాగిల పడాలా అంటూ ఆయన అభిమానులే ఆవేదన చెందుతున్నారు. ఇసుక దోపిడీ, తిరుమల వ్యవహారం మీద ఇంతవరకు నోరు మెదపలేదు సేనాని. దీంతో అప్పటి పవన్ ఆవేశం అంతా ఒట్టిదేనా, కేవలం అధికారం కోసం మాత్రమే జనాల్ని మభ్యపెట్టారా అనే విషయం మెల్లగా బయటపడుతుంది. అందుకే ప్రస్తుతం పవన్ కళ్యాణ్ మైలేజ్ భారీగా తగ్గినట్లు తెలుస్తుంది. అందుకు నిదర్శనం ఆయన సొంత నియోజకవర్గంలోనే వ్యతిరేకత ఉండటం. ఒక మీడియా ఛానల్ నిర్వహించే సర్వే ప్రకారం పవన్ ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురంలో ప్రతికూల ఫలితాలు వచ్చాయి. ఎన్నికల సభల్లో ఆయన చేసిన ప్రసంగాలు, అత్యుత్సాహంతో విరిసిన డైలాగులు, ఊపిన చేతులు, హావభావాలని గుర్తు చేసుకుంటున్న జనం ఏది ఆ జోరు ఇప్పుడు కనిపించట్లేదేమి అని ప్రశ్నిస్తున్నారు. పైగా తెలుగుదేశం నాయకుల అరాచకం, దోపిడీ వంటి వాటిని పవన్ ఏమాత్రం ప్రశ్నించకపోవడం జనం ఆయన మీద పెట్టుకున్న నమ్మకం ఒమ్మైనట్లే భావిస్తున్నారు. పైగా గ్రామాల్లో జనసేన కార్యకర్తల రౌడీయిజం వంటివి జనాల్లో చర్చకు వస్తున్నాయి. ఈ విషయంపై వైఎస్ జగన్ కూడా తాజాగా పార్టీ నేతల సమావేశంలో ప్రస్తావించారు. ఏడాదిలోపే ప్రభుత్వం మీద, పవన్ మీద వ్యతిరేకత కమ్ముకొచ్చిందని ఈ సర్వే స్పష్టం చేసింది.